ఈరోజు మా అన్న జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్2 సినిమా విడుదల. ఈరోజు మా అన్న జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్2 సినిమా విడుదల సందర్భంగా ముందుగా మా అన్నకి, మా అన్న తమ్ముళ్ళకి, నందమూరి అభిమానులందరికీ శుభాకాంక్షలు. సినిమా బాలీవుడ్లో హిట్ కొట్టాం. మా అన్న బాలీవుడ్లో హిట్ కొట్టాడు. ఇప్పుడు నుంచి టాలీవుడ్ నుంచి చాలామంది బాలీవుడ్కి వెళ్ళున్నారు. ఎట్ట బోల్తా పడ్డారో మీకు తెలుసు. మా అన్న ఫస్ట్ టైం వెళ్ళి తొడగొట్టాడు. మా అన్న జూనియర్ ఎన్టీఆర్ ఆ రోజు మా అన్న జూనియర్ ఎన్టీఆర్ మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో స్పీచ్ చెప్పాడు, ఏమని, మీతోనే ముందుకెళ్దామని. మా అన్నకి దేంట్లో అయినా ఇప్పుడు సినిమా రంగంలో అయినా తర్వాత తర్వాత మీకు తెలిసి ఏ రంగమో దాంట్లో అయినా మా అన్న వెనకాల మేము ఉంటాం, మా అన్నతో పోరాడతాం, మా అన్నని కుర్చీ ఎక్కిస్తాం. ఆ కుర్చీ ఆ కుర్చీ ఏందో తర్వాత ఫ్యూచర్లో మీరే చూస్తారు. అర్థమవుతుందా? జై ఎన్టీఆర్.
కాబోయే సీఎం అంటే జనాలకే తెలుసు సీఎం ఎవరో తర్వాత.
ఆ సీట్ని ఎగ్జాంపుల్ మ్యాచ్ చేసి ఎన్టీఆర్ అని చెప్పు. అన్న ఒక ఫ్యాన్ గా ఆ మాత్రం చెప్పుకుంటాం, మా ఇష్టం అది.
ఆ సీటుకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యేవాడు, అంతగా జనాల్లోకి ఇన్వాల్వ్ అయ్యేవాడు ఓన్లీ సీనియర్ ఎన్టీఆర్ తర్వాత మా అన్న జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే, జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే.
నీకు కూడా సీఎం సీఎం ఎన్టీఆర్ఏ.
అర్థమైంది? ఇప్పుడు మేము ప్రతి ఈవెంట్లో సీఎం సీఎం ఎన్టీఆర్ అంటాం. అనొద్దన్న మేము అంటాం. అన్న నెక్కించే వరకు అన్న ఊరినే మా మీద కోపడతాడు, అది కోపడినట్టుగా మా మీద ప్రేమ. మొన్న కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏదో అరిచినట్టు అందరూ ట్రోల్స్ చేస్తారు. ఈ ట్రోల్స్ ఎందుకు వేస్తున్నారంటే వాళ్ళ కడుపులో మంట. ఎందుకంటే వాళ్ళ అభిమాన హీరో, వాళ్ళ అంతగా టాలెంట్ లేదు, అంత డ్యాన్స్ చేయలేడు, బాలీవుడ్లో కొట్టలేకపోయాడు. మా అన్న జూనియర్ ఎన్టీఆర్ ఎవరు సహాయం లేకుండా, టాలీవుడ్లో పెద్ద డైరెక్టర్ల సహాయం లేకుండా బాలీవుడ్కి వెళ్ళి హిట్ కొట్టాడు. బాలీవుడ్కి వెళ్ళి హిట్ కొట్టాడు. హృతిక్ రోషన్ ఎవరో ఎన్టీఆర్ హైట్లో డామినేట్ చేస్తాడు, మా అన్న డాన్స్లో డామినేట్ చేస్తాడు, యాక్టింగ్లో డామినేట్ చేస్తాడు. ఆ ఎమోషన్స్ ఆయన చూపిలేకపోయాడు హృతిక్ రోషన్, మా అన్న చూపించాడు. Cinema block buster hit. ఈ ట్రోల్ చేసే వాళ్ళకి ఏం పిక్కుంటారో పిక్కోండి, ఎవరైనా సరే మీ వెనకాల ఎవరున్నా సరే మా అన్నని ఏం పెక్కలేరు, మా అన్నని ఎవరేం పెక్కలేరు. అదేదో ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ నడుస్తూ ఉంది, నన్ను ఎవరు ఏం చేయలేరు, నన్ను ఎవరు ఆపలేరు, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
స్నేహానికి నిదర్శనంలాగా ఈ యొక్క సినిమా ఈ యొక్క స్టోరీ ఉంది. నిజంగా బాలీవుడ్ తరహాలో నటించారు ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్. చాలా బాగుంది సినిమా. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ గారి కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఇటు కాలీవుడ్లోనే కాదు, టాలీవుడ్లోనే కాదు, బాలీవుడ్లో కూడా ఈ యొక్క తరహాలో నటించిన ఎన్టీఆర్ గారికి ఈ యొక్క చిత్రం శుభాకాంక్షలు. నిజంగా చిత్రం వార్ 2 సూపర్గా ఉంది, చాలా బాగుంది.
ఈరోజు భారతదేశంలో ప్రతి భాషలో అయినా ఏ భాషలో అయినా నటించగల ఒక ఏకైక నటుడు జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పి ఈ వార్ 2 సినిమాతో భారతదేశంలో ప్రూవ్ చేసిన ఏకైక కథానాయకుడు జూనియర్ ఎన్టీఆర్. డ్యాన్స్ పరంగా హిందీ హీరోలకి ధీటుగా ఫైట్స్ కానివ్వండి, పర్ఫార్మెన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా నీట్గా అతను చేశాడు. ప్రతి ఒక్కటి డైలాగ్స్ కానివ్వండి, ఏ విధమైన ఇబ్బంది లేకుండా సినిమా చాలా క్లైమాక్స్ చాలా బాగా జరిగింది. అందరూ సంతోషపరంగానే ఉన్నారు. ఇంకా నుంచి ప్రతి భాషల్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ని తీసుకునే ఆలోచనలో చాలామంది దర్శకులు ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
షాట్ల వరకు కొద్దిగా అటు ఇటుగా అనిపించిన ఆ బిగినీ షాట్ల కోసం అయితే వార్ 2కి అయితే వెళ్ళిపోవచ్చు. భయంకరంగా ఉంది ఆ బిగినీ.
ఎన్టీఆర్ జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. ఏదైనా చెప్పే ముందు శ్లోకం మాకు అలవాటు అభిమానులుగా. వారు పేరులోనే వారుంది. ఆ వారుని ఢీకొట్టే మొగోడు హీరో ఇంతవరకు పుట్టలా రారు కూడా. సినిమా ఆ రేంజ్లో ఉంది. మాటలతో చెప్పడం కాదు, చూసిన ప్రతి ఒక్కడికి బొమ్మ చినిగిపోయింది. రెండు కలర్లు కాదు, రెండే రెండు ఉన్నాయి, ఇంకోటి ఉంటే ఎత్తుండేవాడిని. ఆ రేంజ్లో ఉందన్నమాట సినిమా, వేరే లెవెల్.
అన్నా ఈ సెలబ్రేషన్స్ అంతా టీమ్ మా సంస్థ పేరు టీమ్ జై ఎన్టీఆర్.
నేను ఎన్టీఆర్ అన్నకి పెద్ద ఫ్యాన్ని.
ఎన్టీఆర్ ఫేస్ కట్టడం చూసుకో కావాలంటే.
పోయినా పర్సనాలిటీ ఉన్నా లేకపోయినా ఆయనకు ఒక అభిమానిగానే ఉన్నాను. అభిమానిగా ప్రతిరోజు థియేటర్ల ముందు డ్యాన్సే కాదు, విజువల్స్ కాదు, ఏదైనా అది మాతోనే సాధ్యం, మాతోనే స్టార్ట్. జై ఎన్టీఆర్.
బాగుంది బాగుంది, ఎక్సలెంట్, అందరూ బాగున్నారు.
సైతాన్ ఈ సినిమాలు అంతే. సైతాన్ సైతాన్ కా సంజయ్ వార్ 2 సంజయ్.
అన్న సినిమా బాగుందన్న. ఫస్ట్ హాఫ్ వేరే లెవెల్. ఎన్టీఆర్కి ఇవ్వాల్సిన పక్కా ప్రిఫరెన్స్ ఇచ్చేసారు. మనం అనుకున్నది ఏంది, మనం ఎన్టీఆర్ ఎలా బాలీవుడ్ రేంజ్లోకి వెళ్తాడు అనుకున్నాం, అదైతే పక్కాగా ఎన్టీఆర్ని అయితే బాగా చూపించాడు అన్న. సినిమా అయితే బాగుంది.
Full pack NTR super.
సూపర్గా ఉందన్న.
బాగుంది బాగుంది బాగుంది.
సూపర్, అదిరిపోయింది.
బాగుంది.
బాగుంది.
వార్ 2 బాగుంది, బాగుంది. కూలీ కాదు, వార్ 2, వార్ 2.
సూపర్గా ఉంది, ఎక్సలెంట్,
బాగుంది.
బ్రో ఎత్తేసాం బ్రో, అంతే బ్రో. ఎన్టీఆర్ గారు చంపేశారు బ్రో. ఇంట్రడక్షన్ అయితే సాంగ్ అయితే అదిరిపోయింది. ఓ సైతాన్ హై సైతాన్, what to మే సైతాన్ హై తుమ్ దేఖో ఏ సైతాన్.
సూపర్ గా ఉంది, సూపర్ గా ఉంది, సూపర్ గా ఉంది.
అదిరిపోయింది అన్న మూవీ.
బాగుంది, సూపర్ సూపర్ అండి, యాక్టింగ్ చంపేశారు. బాగుంది,
ఇద్దరు బాగా చేశారు.
సూపర్ అన్న, బాగుంది, పర్వాలేదు.
జై ఎన్టీఆర్.
సూపర్ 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 ఉంది నా.
జై ఎన్టీఆర్.
నీ చెక్కిచ్చేస్తుంది, నేసం తిప్పాల్సిందే అంతే.
బాగుంది. సూపర్. బాగుంది సినిమా, బాగుంది.
బాగుంది బాగుంది
బాగుంది బాగుంది సూపర్ బాగుంది భయ్య, బాగుంది
బాగుంది బాగుంది
బాగుంది
బాగుంది.
బాగుంది.
హృతిక్ రోషన్ డామినేట్ చేశాడు, కానీ సినిమా స్టోరీ మటుకు రొటీన్గానే ఉంది. అది ఒక్కటే అంతే. కొంచెం విఎఫ్ఎక్స్ కూడా కొంచెం డల్గా ఉన్నాయి, అది అంతే. జూనియర్ ఎన్టీఆర్ లేకపోతే ఈ సినిమా లేదు. మెయిన్ చెప్పాలంటే ఎన్టీఆర్ మటుకు సూపర్.
హృతిక్ రోషన్ డామినేట్ చేశారంటే
హృతిక్ రోషన్ కూడా డామినేట్ చేశాడు. అసలు ఎన్టీఆర్ క్యారెక్టర్ బాగుంటుంది హృతిక్ రోషన్ కంటే కూడా, అది మెయిన్. అదే ఓకే, thank you.
వెనక్కి రండి మీరు, వెనక్కి రండి కొంచెం.
Power house, power house.
Cinema ఎలా ఉంది బాబాయ్? సినిమా ఎలా ఉంది? బాగుందా?
బాగుందన్న, బాగుందన్న.
Blockbuster, blockbuster.
అన్నా
ఫైట్లు బాగున్నాయా? క్యారెక్టర్ ఏ క్యారెక్టర్ బాగా నచ్చింది? ఎన్టీఆర్.
ఓకే, చాలా బాగుందన్న. ఎన్టీఆర్ చాలా బాగున్నాడు. ఎన్టీఆర్ అంతా మొత్తం భలే ఉంది, చాలా బాగుంది, చెప్పలేదు.
చాలా బాగుంది, సూపర్ బాగుంది బ్రో, సూపర్.
వారంటే వంగ పెడితే ఎక్కుతాం. చింపేసింది సినిమా, చింపేసింది bro.
Super super super, NTR action super.
బాగుందిరా, super. 5 out of 5. NTR next level.
Cinema బాగుంది, బాగా తీసింది, సూపర్గా ఉంది.